తిరుమల శ్రీవారికి విజయనగర రాజులు ఎన్నో కానుకలిచ్చారు. అలాగే మైసూరు మహారాజు వంశీయులు అనేక సందర్భాల్లో ఏడు కొండల వెంకన్నకు ఎంతో విలువైన బంగారు నగలు కానుకగా ఇచ్చారు. వాటిని ఇప్పటికీ స్వామివారికి అలంకరిస్తూ ఉన్నారు, వేడుకల్లో ఉపయోగిస్తున్నారు. మరోవైపు ఎన్టీఆర్ హయాంలో ప్రభుత్వం తరఫున శ్రీవారికి వజ్ర కిరీటం చేయించారు. దాని విలువ 22 కోట్ల రూపాయలుంటుంది. ఇప్పటి వరకు ఇచ్చిన కానుకలు చూస్తే టీటీడీ ఖజానాలో 10,000 కిలోలకు పైగా స్వర్ణముంది. స్వామివారి అలంకరణకు 1100 స్వర్ణాభరణాలు ఉన్నాయి. కానీ ఇప్పుడు ఒక అజ్ఞాత భక్తుడు ఏకంగా 121 కిలోల బంగారాన్ని వెంకన్నకు సమర్పిస్తున్నారు. P4 కార్యక్రమం ప్రారంభోత్సవం సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు ఈ విషయాన్ని ప్రకటించారు. తన పేరు చెప్పవద్దన్న భక్తుడు తాను తిరుమలేశుని భక్తుడినని చెప్పాడు. తాను పెట్టిన కంపెనీలో 60% వాటా అమ్మగా 6,000 కోట్ల రూపాయల లాభాలు వచ్చాయని, ఇదంతా వెంకన్న ఇచ్చిందేనని భక్తుడు చెప్పుకున్నాడు. తిరుమల ఆలయంలో రోజు శ్రీవారికి 120 కిలోల నగలు అలంకరణ చేస్తున్నారని, అంతకన్నా ఒక్క కిలో ఎక్కువ ఇవ్వాలని నిర్ణయించుకున్నానని ఆ భక్తుడు ముఖ్యమంత్రికి చెప్పాడు. దీని విలువ 140 కోట్ల రూపాయలుంటుందని, 150 కోట్ల రూపాయలుంటుందన్నారు. తనను కలిసిన ఆ భక్తుడు ఈ మేరకు లేఖ కూడా ఇచ్చారని చంద్రబాబు చెప్పారు.
భక్తుడు వెంకటేశ్వర స్వామి పైన ఆయన ఒక కంపెనీ పెట్టాలనుకున్నాడు. కంపెనీ పెట్టాడు, సక్సెస్ అయ్యాడు. ఆ కంపెనీ అమ్మాడు, 60% అమ్మాడు. 60% అమ్మితే 1.5 బిలియన్ అంటే సుమారు 6-7 వేల కోట్లు వచ్చింది. ఈ సంపద వెంకటేశ్వర స్వామి ఇచ్చాడు కాబట్టి ఆయనకి తిరిగి ఇవ్వాలని ఆ భక్తుడు నిర్ణయించుకొని 121 K.g ల బంగారం వెంకటేశ్వర స్వామికి ఇస్తున్నాడు. ఇప్పుడు ఆయన 121 K.g అంటే దగ్గర దగ్గర 140 కోట్లు, 150 కోట్లు. ఆయన అడిగింది ఒకటే అడిగాడు, నాకు లెటర్ ఇచ్చాడు. సార్ నా పేరు మాత్రం చెప్పొద్దండి, చెప్తే మళ్ళా నాకు ఇది వస్తుంది, మీరు కావాలని చెప్పమని చెప్పాను. అంటే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఆయనకు ఒక ఇంట్యూషన్, భగవంతుడు ఒక ఇంట్యూషన్ 121 K.g ఇమ్మన్నాడు. కానీ వెంకటేశ్వర స్వామి రోజుకి 120 K.g ఆభరణాలు ధరిస్తాడు. అంటే 120 K.g అక్కడ ఆభరణాలు ధరిస్తాడు. భక్తుడికి 121 కోట్లు ఇమ్మన్నాడు. ఆయన అదే అన్నాడు, సార్ నాకు తెలియదు వెంకటేశ్వర స్వామి ఇంత బంగారం ఆభరణాలు పెట్టుకుంటాడని, కానీ నేను అడిగాను, వచ్చినాక అడిగితే చెప్పారని చెప్పి 121 K.g బంగారం దేవుడికి ఇచ్చాడంటే ఒక వ్యక్తి ఒకేసారి 140 కోట్ల రూపాయలు దానం చేశాడంటే అది ఆయనకుండే విశ్వాసం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
ఈ మాటలతోనే ఎవరా భక్తుడు, ఏమా విశేషం అనే చర్చ మొదలైంది. ముఖ్యమంత్రి చెప్పిన ప్రకారం ఆ అజ్ఞాత భక్తుడెవరో తెలిసే అవకాశం లేనట్లే. ఇక ఆయన శ్రీవారికి 121 కిలోల బంగారాన్ని ఎప్పుడిస్తున్నారు, ఏ రూపంలో ఇస్తారు అనే ప్రశ్నలకు సమాధానాలు తెలియాల్సింది. శ్రీవారికి అందనున్న ఈ భారీ కానుకకు సంబంధించి టీటీడీ అధికారులకు సీఎంఓ నుంచి సమాచారం అందినట్లు తెలుస్తోంది. చరిత్రలో రాజులు, మహంతులు, రాజవంశీకులు, బ్రిటిష్ పాలకులతో పాటు నవాబులు శ్రీవారికి లెక్కలేనన్ని స్వర్ణాభరణాలు సమర్పించారు. ఎన్టీఆర్ హయాంలో ప్రభుత్వం తరఫున శ్రీవారికి వజ్ర కిరీటం చేయించారు. దీని విలువ 22 కోట్ల రూపాయలు. 2009లో గాలి జనార్దన్ రెడ్డి 42 కోట్ల రూపాయల విలువ చేసే వజ్రాల కిరీటాన్ని స్వామివారికి సమర్పించాడు. అధిక బరువు ఉన్న నేపథ్యంలో దీనిని వాడడం లేదు. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంగా ఆవిర్భవించడంతో కేసీఆర్ రాష్ట్ర ప్రభుత్వం తరఫున 5.2 కోట్ల విలువైన 2 స్వర్ణాభరణాలు అందించి మొక్కు తీర్చుకున్నారు. ప్రవాసాంధ్రుడు రామలింగస్వామి ఇచ్చిన 11 కోట్ల రూపాయల విరాళంతో శ్రీవారికి నూతన సహస్రనామ కానుక బంగారు హారాన్ని తయారు చేయించారు. మొత్తంగా శ్రీవారిని అలంకరించేందుకు సుమారు 1100 బంగారు ఆభరణాలు, 376 వజ్ర వైడూర్యాల నగలు ఉన్నాయి. ఇదే కాకుండా హుండీ ద్వారా బంగారు కానుకలు రావడం కూడా ఎక్కువైంది. ఏటా హుండీ ద్వారానే సుమారు టన్ను బంగారం వస్తున్నట్లు సమాచారం. అలంకరణకు ఉపయోగించేవి మాత్రం అలా ఉంచి ఇతర ఆభరణాలు, కానుకలను 2010 వరకు మింట్ ద్వారా కరిగించి భక్తులకు విక్రయించేవారు. ఆ తర్వాత బ్యాంకులో డిపాజిట్ చేయడం మొదలుపెట్టారు. మొదటిసారిగా 2010 మే 23వ తేదీన 1075 కిలోల బంగారాన్ని డిపాజిట్ చేశారు. 2022 సెప్టెంబర్ 30వ తేదీ నాటికి లెక్కల ప్రకారం శ్రీవారి బంగారు డిపాజిట్లు 10,258 కేజీలు ఉన్నట్లు చెబుతున్నారు. ఇప్పుడు ఈ 121 కిలోల బంగారం కానుక టీటీడీ చరిత్రలోనే పెద్దది కానుంది.